చూడండి, మనం ఏదైనా పాజిటివ్ పనులు చేసినాం అనుకో, మనల్ని అప్రిషియేట్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కానీ నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళు చాలా ఈజీగా స్ప్రెడ్ చేసేస్తారు. Hello everyone, welcome back to our channel అండి. నేను మీ ప్రజ్ఞత. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. వీడియోకి వెళ్ళే ముందు నన్ను చాలా మెంబర్స్ అడిగే క్వశ్చన్స్ కూడా నేను కొన్ని ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను. అంటే కొందరికి క్లారిఫై చేయాలనుకుంటున్నాను అనమాట. కానీ చాలా మెంబర్స్ రిలేటివ్స్ అడుగుతున్నారు, ఫ్రెండ్స్ అడుగుతున్నారు, నీకు మంత్లీ వస్తుందా ఇన్కమ్, యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవచ్చా, యూట్యూబ్ నుంచి చాలా మెంబర్స్ ఇట్లా సక్సెస్ అవుతున్నారు కదా, వాళ్ళు అది కొంటున్నారు ఇది కొంటున్నారు అని చెప్పేసి యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నారు, అవన్నీ నిజమేనా, నిజంగా వస్తాయా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. వస్తాయి, బట్ అంత ఈజీగా అయితే రావండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది అంత ఈజీ అయితే కాదు. నేను ఎవరిని డిస్కరేజ్ అయితే చేయట్లేను, ఉన్న వాస్తవం చెప్తున్నాను. మనం ఎంత కష్టపడ్డా కూడా ఎంతో కొంత లక్ ఫేవర్ చేయాలండి. మనం నైంటీ నైన్ పర్సెంట్ కష్టపడ్డా వన్ పర్సెంట్ లక్ అయితే ఫేవర్ చేయాలనిపిస్తుంది నాకైతే, నా జర్నీ తలుచుకుంటే. ఎందుకంటే నాకైతే అసలు లక్ అసలు ఫేవర్ చేయలేదు. ఎందుకంటే నేను ఫైవ్ ఇయర్స్ అవుతుందండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. నేను మామూలుగా ఇన్కమ్ కోసం దానికోసం దీనికోసమే స్టార్ట్ చేయలేదు, జస్ట్ అంష్ మెమోరీస్ కోసం అని అంష్ కడుపులో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను. వాటి మెమోరీస్ అని నేను ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి అన్నట్టు స్టార్ట్ చేశాను. డిజిటల్ లైబ్రరీ కింద స్టార్ట్ చేశా. అట్లా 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 నాకు ఇంట్రెస్ట్ వస్తూ వస్తూ నేను ఇక కంటిన్యూ చేస్తూ వచ్చానండి. ఫైవ్ ఇయర్స్ అయింది తప్ప ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. నాకు ఇప్పటికీ ఫైవ్ ఇయర్స్లో టూ టైమ్స్ ఇన్కమ్ వచ్చింది. నేను ఆల్రెడీ ఫస్ట్ టైం ఇన్కమ్ వచ్చింది వీడియో చేశాను, ఏం చే ఎలా ఏం చేశాను కూడా వీడియో చేశాను. అంటే ఆ ఇన్కమ్ని ఏం చేశానని కూడా వీడియో చేశాను. అండ్ ఇప్పుడు సెకండ్ ఇన్కమ్ చెప్పడం కోసమని వీడియో చేస్తున్నాను. దానికంటే ముందు చాలా మెంబర్స్ అడుగుతున్నారు, మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చా అని కూడా నాకు చాలా మెంబర్స్ అడుగుతున్నారు అనమాట. పర్సనల్ మెసేజెస్ చేస్తున్నారు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అడుగుతున్నారు అనమాట. అందుకని చెప్తున్నాను, స్టార్ట్ చేయొచ్చు, బట్ దానికి మీకు పేషెన్స్ ఉండాలండి. ఎందుకంటే ఈరోజు పెట్టగానే రేపే సక్సెస్ రాదు. అట్లా వచ్చే వాళ్ళు చాలా రేర్గా ఉంటుంది, అది వాళ్ళ అదృష్టం అని చెప్పాలి. మళ్ళీ కంటెంట్ ఉండాలి, ఏది పడితే అది పెడితే ఎవరు చూడరు. అప్పుడు మనం కంటెంట్ ఉన్నా కూడా ప్రాపర్ థంబ్నైల్స్ లేకపోవడం వల్ల, ప్రాపర్ రీచ్ రాకపోవడం వల్ల కూడా మనం మంచి వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ రాదు. అది నేను చాలాసార్లు ఫేస్ చేశాను. అలాగే నెగిటివిటీని తట్టుకునే శక్తి ఉండాలండి. ఎందుకంటే పాజిటివ్ అనిపించిన వాళ్ళు కమెంట్ చేయరు చాలా వరకు. మనకు మామూలుగా చూడండి, మనం ఏదైనా పాజిటివ్ పనులు చేసినాం అనుకో, మనల్ని అప్రిషియేట్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కానీ నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళు చాలా ఈజీగా స్ప్రెడ్ చేసేస్తారనమాట. అంటే కమెంట్స్ కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. అవన్నీ తట్టుకునే శక్తి ఉండాలి. అంటే మీరు సెన్సిటివ్ అవ్వకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండే వాళ్ళు అయి ఉండాలి. ఎందుకంటే చెప్తున్నాను, ఇంకా సోషల్ మీడియా అనేది చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు. ఎట్ the same time మనకి యూస్ఫుల్ కూడా అవుతుంది. అన్ని రకాలు తట్టుకునే శక్తి ఉండాలి. ఎవరేమన్నా నేను పట్టించుకోను, నాకు నచ్చింది నేను చేస్తాను అంటే నేను చేసింది తప్పు కాదు అని మీకు అనిపించాలన్నమాట. అంటే ఇష్టంతో స్టార్ట్ చేయాలి. ప్రతి ఫస్ట్ ఫస్ట్ ఏది సక్సెస్ అయితే రాదండి. ఇవన్నీ మీరు అనుకొని స్టార్ట్ చేయాలి యూట్యూబ్ని. ఎందుకంటే ఓవర్ నైట్లో అయితే సక్సెస్ అవ్వదు. నేను ఇప్పటికి కూడా సక్సెస్ అవ్వలేదు అనుకుంటాను. అంటే ఒక్కొక్కరు నిన్న మొన్న ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా సక్సెస్ అయ్యారు. అది వాళ్ళ లక్ అనుకోవచ్చు, వాళ్ళ హార్డ్ వర్క్ అనుకోవచ్చు, అన్నీ అనుకోవచ్చు.
అందరూ అలా అవ్వాలని లేదండి. ఎందుకంటే యూట్యూబ్లో కొన్ని వేల ఛానల్స్ ఉన్నాయన్నమాట. అందరికైతే సక్సెస్ అయితే రాదు కదా. మీకు ఓపిక ఉండి, అన్నిటిని తట్టుకునే శక్తి ఉండి, కన్సిస్టెన్సీ ఉండి, మీ దగ్గర కంటెంట్ ఉంటే ఛానల్ స్టార్ట్ చేయండి, దాని తప్పేం లేదు. అండ్ మీకు యూట్యూబ్ ఇన్కమ్ అనుకొని మాత్రం స్టార్ట్ చేయకండి. అంటే కొంచెం సైడ్ ఇన్కమ్ లెక్క చూసుకోవాలి కానీ ఇదే ఇన్కమ్ అంటే, ఎందుకంటే ఇది సక్సెస్ అవుతుందో లేదో తెలియదు మనకి, ఎంత వస్తుందో లేదో కూడా తెలియదు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మీరు మామూలుగా ఏదైనా జాబ్ చేస్తూ ఇది నార్మల్గా పార్ట్ టైంలో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే దానికి ఎందుకంటే చాలా మెంబర్స్ అయితే కొంచెం జాబ్ వదిలేసి కూడా యూట్యూబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎప్పుడంటే అది మనకి యూట్యూబ్ నుంచి కన్సిస్టెంట్గా ఇన్కమ్ వస్తుంది, కొలాబరేషన్స్ వస్తున్నాయి, రెండింటిని మేనేజ్ చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు స్టార్ట్ చే అట్లా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే దాన్ని వదిలేసి ఇదే ఇన్కమ్గా స్టార్ట్ చేయొచ్చు. కానీ మీకు ఇది ఒక్కటే ఇన్కమ్ అని మాత్రం స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇందులో నుంచి అంత ఎక్కువ అయితే రావు. అంటే మన వీడియో కూడా రీచ్ ప్రకారం వస్తుంది అనమాట. కొందరు లక్షలు సంపాదిస్తున్నారు, చెప్ప సంపాదించట్లే అని చెప్పట్లేదు. కొందరు ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న మానిటైజేషన్ అవ్వకుండా కూడా ఉన్నారు. అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు. సో మనం ఎలా ఉంటామో మనకు తెలియదు కదా. ఒక ఛాన్స్ ఇస్తే తప్పేం లేదు, పెద్ద మునిగిపోయేది ఏం లేదు కదా. ఒకసారి ఛాన్స్ ఒకసారి ట్రై చేసి కూడా చూడండి, మీకు మంచిగా ఉంది అనిపిస్తే కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి సక్సెస్ వస్తుందో మనం చెప్పలేము కదా. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇది క్లియర్ చేశాను అనుకోండి, ఎందుకంటే చాలా మెంబర్స్ అడుగుతున్నారు నీకు మంత్లీ వస్తుందా ఇన్కమ్ అది ఇది అని చెప్పేసి అంటారు. నాకైతే మంత్లీ అయితే రావట్లేదండి ప్రస్తుతానికి, ఇంకా టైం తెలియదు వస్తుందా రాదా కూడా తెలియదు. ఎందుకంటే నాకు ఫస్ట్ ఇన్కమ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ స్టార్ట్ చేశాను channel, first income after three years వచ్చింది. Second income after one and half year వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ నేను ఇప్పుడు సెకండ్ ఇన్కమ్ ఎంత వచ్చిందో మీకు చెప్తాను. ఎలా చెప్పాలంటే మామూలుగా కొందరు అంటారు యూట్యూబ్ డైరెక్ట్ చెప్పొచ్చు ఇన్కమ్ చూపించచ్చు అని చెప్పేసి అంటారు. కొందరేమో అది యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకం, అట్లా చెప్తే ఛానల్ని క్లోజ్ చేస్తారు, బ్యాన్ చేస్తారు అంటారు. అందులో ఎంత నిజమో నాకు తెలీదు, బట్ ఎందుకు రిస్క్ అని చెప్పేసి చెప్తున్నానండి. ఇప్పుడు నాకు యూట్యూబ్ సెకండ్ ఇన్కమ్ ఎంత వచ్చిందంటే సపోజ్ సపోజ్ ఇయర్ రింగ్స్కి two thousand eight thirty rupees అనుకోండి. ఇలాంటి ఇయర్ రింగ్స్ మనం త్రీ పేర్స్ కొనుక్కోవచ్చు అనమాట. ఈ ఎంత వచ్చిందో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి, సో మీకు అర్థమైపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను YouTube income ఏం చేస్తానంటే నాకు వచ్చిన కొంచెం పర్సంటేజ్ని ఏదో ఒకలాగా ఎవరికొకరికి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఫస్ట్ ఇన్కమ్ ఏం చేశాను కూడా ఒక వీడియో చేశాను. సెకండ్ ఇన్కమ్ ఏం చేశానంటే ఇంపాక్ట్ గురు అని ఒక యాప్ ఉంటుంది అనమాట. ఏదో ప్రమోషనల్ వీడియో అసలు కాదు చెప్తున్నాను, ఎందుకంటే యూస్ఫుల్ అవుతుంది ఎవరికైనా వాళ్ళకి సంబంధించిన వాళ్ళది అప్డేట్ చేసుకోవాలని, అంటే కొందరికి డొనేషన్స్ కోసం అప్డేట్ చేసుకోవాలని ఈ యాప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను యాక్చువల్గా ఇది నాకు ఎట్లా తెలిసిందంటే ఇన్స్టాగ్రామ్లో ఎవరో స్టోరీ పెట్టారు, అంటే ఒక పాపకి హార్ట్ సర్జరీ కోసమో దేనికోసమో మనీ కోసం అని చెప్పేసి డొనేషన్ కోసం స్టోరీ పెట్టారనమాట. నేను అది క్లిక్ చేసి డొనేట్ చేశాను కొంత అమౌంట్. చేసినప్పటి నుంచి నాకు మెసేజెస్ వస్తూ ఉంటాయి అనమాట వాట్సాప్లో, వాటికి సంబంధించిన ఎవరికైనా ఏమన్నా కావాలన్నట్లయితే వాటి మెసేజెస్ వస్తూ ఉంటాయి. సో అలా నేను ఇంపాక్ట్ గురు యాప్ నుంచి చాలా వరకు డొనేట్ చేస్తాను.
అది ఎలా చేయాలో కూడా నేను మీకు ఒక చూపిస్తాను, అంటే వీడియో రికార్డింగ్ చూపిస్తాను ఒకసారి ఎలా చేయాలని చెప్పేసి. ఎందుకంటే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా, అంటే ఎవరైనా డొనేషన్స్ ఇవ్వాలనుకున్నా డొనేషన్స్ ఎలా అప్లై చేసుకోవాలో తెలియని వాళ్ళ కోసం యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి ఒకసారి చెప్తాను చూడండి.
ఇంపాక్ట్ గురు యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. బట్ నాకు ఎందుకంటే వాట్సాప్లోనే మెసేజెస్ వస్తూ ఉంటాయి. నేను ఒకసారి చేస్తే అవే రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర టూ త్రీ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాను నేను, నాకు వీలైనంత. ఇట్లా మనకి మెసేజెస్ వస్తుందండి. మనం అది క్లిక్ చేసినా కానీ హెల్ప్ సమ్ పర్సన్ అని చూపిస్తుంది. క్లిక్ చేసినట్లయితే వాళ్ళది మన ప్రొఫైల్ ఓపెన్ అయిపోతుంది అనమాట. అందులో వాళ్ళ కండిషన్ ఏంది, వాళ్ళకి వాళ్ళకి ఎంత మనీ కావాలి, ఎంత వాళ్ళ వాళ్ళకి సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, అవన్నీ ఉంటాయి ఇక్కడ. అది క్లిక్ చేసినట్లయితే మీకు ఓపెన్ అయిపోతుంది. పక్కన డాక్యుమెంట్స్ అని చూపించారు, డాక్యుమెంట్స్ ఉంటాయి. అలా మనకి వాళ్ళ కండిషన్ మొత్తం డాక్యుమెంట్స్లో ఉంటే అంటే ఫేక్ ఉండవు అనమాట, రియల్ రియాలిటీ కోసం అని చెప్పేసి వాళ్ళు అన్నీ అప్లోడ్ చేస్తారు నిజం అని చెప్పడానికి. ఎందుకంటే బయట చాలా ఫేక్ ఉన్నాయి కదా డొనేషన్స్ అని, అంటే ఏం లేకపోయినా ఉన్నాయని చూపించి అట్లా ఇట్లా ఇట్లా కాకుండా ఇందులో అన్నీ కరెక్ట్ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఎంత మనీ కావాలి, ఎన్ని డేస్లో కావాలి, అలాగే వాళ్ళ కండిషన్ ఎలా ఉంది, ప్రతి ఒక్క డీటెయిల్స్ ఉంటాయండి. సో మనం వాటన్నిటిని చెక్ చేసుకోవచ్చు. కింద డొనేట్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. అది క్లిక్ చేసినట్లయితే మనం నచ్చినంత డొనేట్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, మీకు ఎంత వీలైతే అంత డొనేట్ చేసుకోవచ్చు. దాంతోపాటు కొంచెం అమౌంట్ కూడా ఇంకా ఎక్స్ట్రా ఇసి తీసుకుంటుంది, ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా వాటిని డొనేట్ చేయడం కోసం అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకుంటుంది. ఆ ఎక్స్ట్రా మనీని వేరే వాళ్ళకు కూడా యూజ్ చేసుకుంటుంది అనమాట. అది కూడా మనం నచ్చినంత మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం నచ్చిన మనీ మనం ఎంత కావాలో అంత సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి డొనేట్ చేస్తారా లేకపోతే మంత్లీ మంత్లీ డొనేట్ చేస్తారా అనేది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. అక్కడ మనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని డొనేట్ చేస్తే అయిపోతుంది. అదండి.
అదండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye bye.